శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ముక్కోటి దేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. కుంభరాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారి జీవితంలో కలగబోనున్నది. ఇక కుంభరాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నో అద్భుతమైన పరిణామాలు అనేవి ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటి వలన వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు ఎదురైనా సరే వాటిని మీరు ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా ముందు వరుసలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చెయ్యాలనుకుంటున్నారో, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తారు అనే ఆలోచనతో ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలని భావించారు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆస్తిపాస్తి విషయంలో కుంభరాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత వారి జీవితంలోకి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకని అంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు ఈ సమయంలో తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభిస్తుంది. ఇక ఈ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం లభిస్తుంది. ఈ విధంగా పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలా ఈ యొక్క కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిజాలు తెలియబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరితో కూడా వీరు మంచిగానే ప్రవర్తిస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయంనైతే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ నమ్మొద్దనే ఒక విషయానికి వస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే మీకు ఉన్న అప్పులు సమస్యలు తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం విషయంలో మీ వ్యాపారం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ముందుకు నడుస్తుంది. ఇక పది సంవత్సరాల పాటు మీకు పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. ఇక ఎవరైతే విద్యార్థులు చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపులు ఈ సమయంలో తట్టబోతూ ఉంది. మీ చదువుకు తగిన ఒక ఉద్యోగం మిమ్మల్ని వరించబోతూ ఉంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంత శుభమే జరుగుతుంది. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం లభించనున్నది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేదే ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో మీరు ధనలాభాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా కూడా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం మీకు కలుగుతుంది. అదేవిధంగా ఇక కుంభరాశి వారు వివాహానికి సంబంధించిన శుభవార్తను వింటారు. అలాగే సంతానం పరంగా కూడా ఒక మంచి వార్త వినబోతూ ఉన్నారు. ఇక విద్యార్థులకు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతున్నది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశికి చెందిన నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం లభించబోనున్నది. అది కూడా ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం మిమ్మల్ని వరించబోనున్నది. నిరుద్యోగులు దానిని సద్వినియోగం చేసుకొని మీరు మీ ఉద్యోగాలలో చక్కగా రాణిస్తూ మంచి మంచి ప్రమోషన్ను పొందుతూ మంచి ఉన్నతమైన ఒక హోదాని మీరు పొందుకుంటారు. ఇక కుంభరాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. అంటే మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోనున్నది. ఇక మీకు మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారికి పది సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అలాగే లాయర్లు, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి, సోషల్ మీడియా రంగానికి సంబంధించిన వారు కానీ మంచి మంచి అవకాశాలు అయితే ఈ సమయంలో అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తోంది. అక్కడ మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించాలనే కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా సినిమా, టీవీ రంగాలలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్లకి, టెక్నీషియన్స్కి మంచి గుర్తింపు అనేది ఈ సమయంలో లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా మీ మీ రంగాలలో ఎంతో బాగా రాణిస్తారు. అలాగే లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో విజయం అనేది నిశ్చలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా కూడా అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి మనస్పర్ధలకు తావే లేకుండా మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశికి చెందిన వ్యవసాయ రైతులకు కూడా మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. పది సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలు పొందుకోవడానికి చేసుకోదలసిన దేవతారాధన చూసుకున్నట్టయితే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మంగళవారం రోజున దర్శించడం వలన చక్కటి ప్రయోజనాన్ని మీరు పొందుతారు. అలాగే కాలభైరవ స్వామిని, దుర్గాదేవి అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వల్ల చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహ దోషాలు తొలగిపోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే, రెండు రొట్టెలు తీసుకొని వాటిలో కొంచెం బెల్లం పెట్టి ఆవుకు తినిపించండి. దాని వలన మీకు రాహుగ్రహ దోషాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఎన్నో విజయాలను తప్పకుండా సాధించి తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.